పాంచ్ పటాకా అన్నట్లుగా తెలంగాణ కాంగ్రెస్లో అధికారం కోసం, రాజకీయ ఆధిపత్యం కోసం 5 కుంపట్లు మొదలయ్యాయి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ అధిష్టానంపై ఒత్తిడి పెంచుతున్నాయి. తమ వర్గాలకే వివిధ నామినేటెడ్ పదవులు కావచ్చు, మంత్రివర్గంలో కావచ్చు, ఖచ్చితంగా చెప్తే ముఖ్యమంత్రి పదవి సైతం తమకే లభించాలన్నట్లుగా పైరువులు మొదలెట్టాయి. ఒకవైపు రేవంత్ రెడ్డికి అధిష్టానం బ్రేకులు వేయడము, వివిధ కారణాలతోటి లోక్సభ ఎన్నికల్లో అనుకున్నటువంటి ఆశించినటువంటి స్థాయిలో శాసనసభ స్థానాల సంఖ్యలో లోక్సభ స్థానాలు రాకపోవడం అనేది రేవంత్ స్పీడ్కు బ్రేకులు వేసింది. ఇదే అదనుగా చేసుకుంటూ వివిధ వర్గాలు రేవంత్ రెడ్డిని మార్చాలంటూ పరోక్షంగా ఒత్తిడి పెంచుతున్నాయి. దానికి రకరకాలైనటువంటి కారణాలు చూపిస్తున్నాయి. ఇప్పటికిప్పుడు మార్చకపోయినా ఎప్పటికప్పుడు ఇప్పటి నుంచి మొదటి ప్రయత్నం చేస్తే కనుక సంవత్సరానికో 2 సంవత్సరాలకో తమ మాట నెగ్గుతుంది. అందుకు అవసరమైనటువంటి సరంజామాని ఎప్పటికప్పుడు అధిష్టానానికి అందజేయడమే లక్ష్యంగా ఈ వర్గాలు నడుస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో వైఫల్యం పైన ఏర్పాటు చేసినటువంటి కురియన్ కమిటీకి సైతము పరోక్షంగా వ్యక్తిగతంగా నాయకులు కలిసినప్పుడు revanth Reddy మీద ప్రధానంగా ఈ ఎన్నికల్లో అన్నీ తానే వ్యవహరించినటువంటి revanth Reddy మీద రకరకాల కారణాలతో సాకులతో ఆయన సైతం ఒక కారణం ప్రత్యేకంగా ఈ ఓటమి అంటే 8 స్థానాలు తెచ్చుకున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ బలపడడానికి రేవంత్ సైతం కారణమనేటటువంటి ధోరణిలో ఫిర్యాదులు చేయడము, వ్యక్తిగతంగా మౌఖికంగా నివేదికలు ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు చూస్తే ముఖ్యంగా అందరూ ఈ అధికార పీఠం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి పీఠంనే దృష్టి సారిస్తూ లక్ష్యంగా చేసుకుంటూ నివేదికలు తయారు చేసుకుంటూ తమ వంతు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కనీసం టార్గెట్ ఏనుగు కుంభస్థలానికి ముడిపెడితే కనుక చిన్నదైనా మనకి దక్కుతుంది, తమ ప్రాబల్యం పెరుగుతుంది అనేటటువంటి ధోరణులతో ఈ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవైపు revanth Reddy తన వర్గాన్ని పటిష్టం చేసుకుంటూ, తాను చాలామందికి ఎమ్మెల్యేలకు టికెట్లు ఇచ్చారు, తన వర్గాన్ని పటిష్టం చేసుకుంటూ బీఆర్ఎస్ నుంచి సైతం ఎమ్మెల్యేలను ఆకర్షిస్తూ మరింత బలపడేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి అధిష్టానానికి సైతము బీఆర్ఎస్ కనుచూపు మేరలో కనిపించకుండా చేయడం ద్వారా రాజకీయంగా ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని పటిష్టం చేసుకోవాలనే దిశలో ఆయన పావులు కదుపుతూ ఆ మేరకు కొంత సక్సెస్ అవుతున్నటువంటి ధోరణి revanth Reddy వ్యవహార శైలిలో కనిపిస్తుంది. మరోవైపు చూస్తే కనుక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మల్లు bhatti vikramarka సామాజిక సమీకరణాలని లక్ష్యంగా చేసుకుంటూ ఎస్సీ ఎస్టీ వర్గాలు, మైనార్టీ వర్గాలు కాంగ్రెస్కు వెన్నుదన్నుగా నిలవాలంటే కనుక తనకి ఆ పీఠం ఇవ్వడం అనేది కరెక్ట్ అనే ధోరణిలో వెళ్తున్నారు. ఈయన సైతం ఒక వర్గాన్ని తయారు చేసుకుంటూ దాదాపు 10-12 మంది ఎమ్మెల్యేల యొక్క బలం తనకుంది అనే కోణంలో చెప్తున్నారు. అంతేకాకుండా హైకమాండ్కి ఇస్తున్నటువంటి నివేదికలు, హైకమాండ్తో జరుపుతున్నటువంటి చర్చలు, ఇతరత్ర అనేక మార్గాల ద్వారా గతంలో Congress party ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తొలి దశలోనే దామోదరం సంజీవయ్యకి ఎస్సీ వర్గానికి పీఠం వేయడం, ముఖ్యమంత్రి పీఠం ఇవ్వడం, దేశంలోనే తొలి దళిత ముఖ్యమంత్రిని నిలబెట్టినటువంటి ఖ్యాతి దక్కించుకుంది. తెలంగాణలో సైతము గతంలో టీఆర్ఎస్ ఏదైతే హామీ ఇచ్చి దళిత ముఖ్యమంత్రి అని నిలబెట్టుకోలేకపోయింది, ఇప్పుడు దళిత ముఖ్యమంత్రికి కనుక ఎస్సీ వర్గానికి చెందినటువంటి వ్యక్తికి పీఠం వేస్తే శాశ్వతమైనటువంటి స్థానం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రానున్నటువంటి దశాబ్దం దశాబ్దన్నర కాలంలో ఈ పీఠానికి అంటే కాంగ్రెస్ అధికారానికి డోకా ఉండదు అనే కోణంలో నివేదికలను సమర్పిస్తుంటే, మరో ఎస్సీకి చెందినటువంటి దామోదర్ రాజనరసింహ సైతము పావులు కదుపుతూ ఉమ్మడి రాష్ట్రంలోనే ఉప ముఖ్యమంత్రి స్థాయి కలిగినటువంటి వ్యక్తి, అంతేకాకుండా bhatti vikramarkaతో పోలిస్తే పరిపాలనా అనుభవం సైతం తనకు ఎక్కువగా ఉంది, తాను బలమైనటువంటి రెడ్డి అండ్ ఎస్సీ కాంబినేషన్కి తాను ప్రతీకగా ఉంటాను అనే కోణంలో దామోదర్ రాజనరసింహ సైతం నెమ్మది నెమ్మదిగా పావులు కదుపుతున్నటువంటి వాతావరణం ఉంది. మరోవైపు revanth Reddy సైతం స్వయంగా అంగీకరించినటువంటి కోమటిరెడ్డి బ్రదర్స్ ముఖ్యమంత్రి స్థానానికి అర్హులైనటువంటి వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పక తప్పని పరిస్థితి revanth Reddy కి ఏర్పడింది. అందువల్ల ఆర్థికమైనటువంటి కోణంలో కావచ్చు, దక్షిణ తెలంగాణలో తమకుండేటటువంటి అనుచర వర్గము, సీనియారిటీ, అనుభవం వీటన్నింటి దృష్టిలో పెట్టుకుంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డిలు సైతము తాము ముఖ్యమంత్రి పదవికి అన్ని రకాల అర్హులము అంటూ ఆ కోణంలో పావులు కదుపుతున్నారు. ఇంకోవైపు చూస్తుంటే వి హనుమంతరావు, మధు యాష్కి గౌడ్ వంటి వారు బీసీలకు పెద్దపీట వేస్తే ఇక్కడ ఉన్నటువంటి జనాభాలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలకు ప్రాతినిధ్యం ఇస్తూ పెద్ద స్థానంలో కూర్చోబెట్టాలి అనే కోణంలో. ఎందుకంటే మధు యాష్కికి అధిష్టానం ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ Rahul గాంధీతో ఉన్నటువంటి సాన్నిహిత్యం, గతంలో 3 సార్లు రాజ్యసభ సభ్యుడిగా ఈ రాజీవ్ గాంధీ కుటుంబానికి విధేయుడిగా ఉన్నటువంటి వి హనుమంతరావు 8 ఏళ్లుగా నాకు ఎటువంటి పదవి లేదు, నాకు రాజ్యసభ పంపని అంటూ ఒక వర్గాన్ని ప్రేరేపించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా 5 కుంపట్లుగా కాంగ్రెస్ నడుస్తుంది. ఒకవైపు దామోదర్ రాజనరసింహ, revanth Reddy, మరోవైపు మల్లుభట్టి విక్రమార్క, ఇంకోవైపు కోమటిరెడ్డి బ్రదర్స్, మరోవైపు చూస్తే కనుక వి హనుమంతరావు, మధు యాష్కి. ఇటు ఇలా పాంచపటాకంగా నడుస్తున్నటువంటి కాంగ్రెస్లో కుంపట్లు సిగపట్లు అధిష్టానానికి తలనొప్పిగా మారేటటువంటి అవకాశం ఉంది. ఇన్ని కుంపట్లు ఉండడం అనేది ఒక రకంగా Revanth Reddy కి వరంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇమ్మీడియట్గా ఆయన్ని కదపడానికి కానీ కదిపితే ఏర్పడేటటువంటి పరిణామాల్లో ఎవరికి న్యాయం చేయలేము అనేటటువంటి సంశయం ఉంటుంది కనుక ఖచ్చితంగా ఎక్కువ కుంపట్లు పెరిగే కొద్దీ అధిష్టానానికి శిరోభారమే తప్ప Revanth Reddy కి మాత్రం ఒక వరంగా మారేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.